ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్న తమ్ముళ్ళు ఉన్నారు, ఒకరి బట్టలు ఒకరు వేసుకోరా అండి?
పనికి రాకపోయినా ఇంట్లో అయినా వేసుకుంటామేమో. ఎందుకు వేసుకోరు?
మరి అందులో తప్పేముంది? నువ్వు కొత్తది
ఎవరు ఏది
అంతే.
ఇచ్చావు, నువ్వు పాతది ఇచ్చావేముంది?
ఇచ్చినా బట్టలు నేను తీసుకుంటా. నాకు నా బాడీకి టచ్ అవుతే ఓకే, లేదంటే నేను ఇంకొకరికి ఇచ్చుకుంటాను. ఆమెకి ఇచ్చాను.
మీరు ఇచ్చుకోండి, మీరు మూలకు పడేయండి, కానీ ఇచ్చిన వాడిని అట్లా అనడం
మూల పడలేదు, మూల పడలేదు.
దేన్ని తక్కువ చేయక అంటున్నారు అంతే.
తప్పు.
లేదు తప్పేం చేయలేదు సత్య.
ఆ
ఒకటి కోపం వచ్చింది ఏంటంటే 2 బ్యాగులు బట్టలు ఇచ్చేసానంటే అది నువ్వు మళ్ళీ అలా ఇచ్చానంటే కొత్త అయ్యా సత్య చెప్పు మరి, అలా చెప్పు.
మొన్న ఇవ్వలేదా మరి? మొన్న 2 బ్యాగులతో ఇచ్చాను కదా, అదే అంటున్నా. కొత్తవో పాతవో ఇచ్చానా లేదా అంటున్నా. అది
మరి వాళ్ళ మేనల్లుడు వెళ్ళిపోయాడమ్మ, అవన్నీ వదిలేసి లక్ష్మమ్మ నీకు సూట్ అవుతాయి అన్నీ ఉతికేసుకుని వేసుకో అన్నాడు.
ఆ
మంచి షర్ట్లు అవి, మంచి మంచివి. సరే అమ్మ ఉతికేసేసుకుని చక్కగా ఇలాగే పట్టినాయి అవి. ఆరేసేసుకున్నా పొద్దున ఉతికి 11ంటికి లేసాను. ముందు షర్ట్లు రేపు నుంచి వేసుకుంటానికి ఆరేసాను. నాకు కరెక్ట్గా బాడీకి తెచ్చి ఇప్పుడు బాలు ఇచ్చాడు.
ఇప్పుడు సరే కానీ ఆర్జీవి గారు మిమ్మల్ని పిలిచి మీ ఇట్లాంటి క్యారెక్టర్లు ఇంకా అమ్మవు కాబట్టి ఒకవేళ ఇస్తే చేయడానికి రెడీగా ఉన్నారా?
హ్యాపీ, సంతోషం. బ్రా
పక్కన ఎవరు ఉండాలి? హీరో ఎవరు ఉండాలి?
వాళ్ళ ఇష్టం, నేను కోరుకున్నది.
అయ్యో పర్లేదు, మీరు ఒకవేళ ఊహించుకుంటే
వద్దు వద్దు,
ఉప్పల్ బాలు.
ఇప్పుడు
కాదు కాదు కాదు, ఇష్టం అంటే ఉండు నా పక్కన నా నుంచుంటే వాళ్ళు జోడించి కొడతానంటారు.
ఉప్పల్ బాలు అంటే ఇష్టం అంటావు, what a బాడీ అంటావు.
వాళ్ళు తీసుకోవాలి, నేను ఎందుకు తీసుకుంటే డైరెక్ట్గా తీసుకోవాలి.
అమ్మా అట్లా కాదమ్మా, ఇప్పుడు సత్య గారు ఒక ఫిలిం తీస్తున్నారు అనుకుందాం.
అలా అయితే ఇష్టాన్ని కోరుకుని చెప్పమంటారు, చెప్పమంటారు.
ఇప్పుడు సత్య గారు ఇప్పుడు మిమ్మల్ని అడిగారు అనుకుందాం, సత్య గారే డైరెక్టరు. అమ్మ నిన్ను నేను ఇట్లా ఏమంటారు ఈ క్యారెక్టర్ కి సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్పిండ్రు.
అదే ఓకే.
ఓకే, మీ పక్కన ఎవరు ఉంటే మీకు ఇష్టం అనేది అడిగినాం ఓ మాట.
అడిగారు. ఎవరిని మామూలుగా చెప్పమంటారా లేకపోతే హీరోలను చెప్పమంటారా?
మీకు ఎవరు మీ పక్కన ఉంటే ఇష్టం?
నాకు నాగార్జున అంటే ఇష్టం,
Wow, all the best, all the best.
ఇష్టం.
All the best అమ్మా, ఆ అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Bigg Boss లో కూడా నీకు రావాలని
మనం అంత
ఓకే, అంటే
కోరుకుంటున్నా.
ఆశ వద్దు కానీ ఇష్టం, ఇష్టం.
ఇప్పుడు ఆ సినిమా సరే అమ్మా అర్థమైంది.
ఈ వాయిస్లోనే ఇష్టం అంతే.
ఇప్పుడు సినిమాలో మీకు ఎలాంటి సీన్లు ఉంటే మీరు చేయగలుగుతారు?
ఎక్కువ వాళ్ళ భార్యగే కాదు, ఒక లవర్గా హాఫ్ హాఫ్ వేసుకుని వస్తా వెళ్తా ఉంటే అబ్బబ్బా నేను ఫోజులు చూపించి మురిసిపోతా. అలా ఇష్టం, అది ఇష్టం.
అంటే ఉంపుడు గత్తి క్యారెక్టర్, డైరెక్ట్గా చెప్పాలంటే ఉంపుడు గత్తి క్యారెక్టర్
ఒక భార్యగా నాకొద్దు, నాకు ఒక నాగార్జున గారిని అనలేదు, నాకు అలాంటి క్యారెక్టర్లు ఇష్టం.
నాగార్జున గారు అలాంటి క్యారెక్టర్లు చెయ్యరు కదా.
ఇష్టం అంట.
ఏంటంటే అలాంటి మంచి నా ముఖాన్ని ఇవ్వరు, ఎందుకు వచ్చిన ఆశలు. అందుకే ఇలాంటివి అయితే బాగా ఇస్తారు. హాఫ్ ఆఫ్ చూపించి లక్ష్మి ఆ నీ రూమ్కి వస్తా వెళ్తా ఉంటాడు, యాక్షన్ చేయంటే సూపర్ చేసేస్తా. బాగా ఇక్కడితో చేయమన్నా చేసేస్తా.
అది ఆమె అట్లా ఫిక్స్ అయిపోయింది.
మంచి డైరెక్టర్లు కనీసం ఆ క్యారెక్టర్ అన్నా ఇవ్వాలని డైరెక్టర్లు అందరికీ పాదాభి వందనాలు.
మరి అలాంటి క్యారెక్టర్ మనం ఏం చేయం?
ఇంక మా బతికితే 10 years బతుకుతానండి. ఈ లోపల నాకు చిన్న క్యారెక్టర్ నిక్కర్తో లేకపోతే ఇలా డాన్స్తో ఇచ్చేయండి సార్.
మరి ఇప్పుడు నార్మల్గా మీ దగ్గర ఒక 10 లక్షల రూపాయలు ఉన్నాయా అమ్మా?
ఉన్నాయమ్మా.
మరి మీరే ఒక సినిమా తీసుకోవచ్చు కదా.
నాకు ఇవ్వదు కదమ్మా మరి, నా దగ్గర వాళ్ళు ఎవరు నాకు ఇవ్వరు, నా మొక్కన్న రూపాయి ఆ వడ్డీయే పడేస్తారు.
అంటే అసలు పేర్లు ఎవరి మీ పెద్ద అంటే కూతుర్ల దగ్గర ఉన్నాయా?
పేర్లొద్దు. పేర్లు. మా చుట్టాల పేర్లు మాత్రం వద్దమ్మా.
అంటే ఆ డబ్బులు ఎప్పుడు మీ దగ్గరకు వస్తాయి?
రావు ఇంకా.
అంటే
రావు, వడ్డీయే తినాలి, రావు. అంతే, మీరు అడగొద్దు.
ఓకే ఓకే సరే అమ్మా.
అడిగామంటే మనకు చెప్పుదెబ్బలు
ఇంకా
ఉంది, ఎంతో
పడిపోతాయి.
అర్థమైంది
కొంత సపోర్ట్ అయితే ఉందిలేండి.
కానీ నాకు ఇవ్వదమ్మా.
అట్లా కాదు, అట్లా కాదు. అంటే ఈవిడ చెప్పేది ఎట్లుందంటే అవి రావు అనేది కొంచెం క్వశ్చన్ కదా
మన సొంతోళ్ళే తింటారు ఒకవేళ నేను పోయినా.
చెప్పదు ఆమె, చాలా సీక్రెట్లు మెయింటైన్ చేస్తుంది.
ఎవరికైనా. అర్థమైంది
వద్దమ్మా. నేను కనుక ఒకటి ఇప్పానా నాకు చెప్పు దెబ్బలు తగిలేస్తాయి వెళ్ళాక. అది
అర్థమైంది అర్థమైంది.
ఆ ఫ్యామిలీ
మేము
ఫ్యామిలీ
ప్రాబ్లమ్స్ ఆమెకు ఉంటాయి అంతే.
ఫోర్స్ చెయ్యమమ్మా.
ఉంటాయి అంతే.
కానీ అంటే ఇప్పుడు మీకు అట్లా ఇప్పుడు మీరు ఆల్రెడీ
వాళ్ళు కూడా నా మంచి కోసమే అలా ఒక బంగారం తగిలేస్తే డబ్బు. మొన్న కూడా ఒక ఒక యాంకర్కి ఇచ్చా.
అంటే మీ తర్వాత మీ అమ్మాయికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందా? డబ్బులు ఉన్నన్నాళ్ళు మీకు ఇచ్చేసి తర్వాత వాళ్ళకి మీ అమ్మాయికి తెలుసా ఇది
ఉంటాయి అంతే. అంటే వాళ్ళే కదా బయట వాళ్ళకి. ఇప్పుడు ఏదో మొన్న సంవత్సరం నాడు మా అమ్మాయి రావద్దు అన్నదంటే తెలుసు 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 తెలుసమ్మా, తెలుసు.
డబ్బులు పలానా వాళ్ళ దగ్గర ఉన్నాయని? అలా అయితే ఏం కాదు.
అన్ని నోట్లు కాగితాలు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ హైదరాబాద్లో ఉంటే
మొన్న కూడా సంవత్సరం నాడు 50,000 ఇచ్చాను. నీకు షూటింగ్లు ఇస్తాను, గోవాలు తీసుకెళ్తానంటే ఒక ఆవిడ మా ఏజెంటే, పేరొద్దు లేడీ, ఆవిడకి ఇచ్చాను. సంవత్సరం నుంచి నా సంఖ్య నాకు నా చేత నాకు ఇచ్చేస్తుంది ఆవిడ. ఇప్పుడు రేపు మొన్న వీళ్ళందరినీ తీసుకెళ్తానన్న
హైదరాబాద్లో ఉంటే మేము సపోర్ట్ చేస్తాము, తప్పు కదా. ఆంధ్రాలో ఉంటే అన్ని వాళ్ళ కూతురు చూసుకుంటుంది.
చూసుకుంటా
అర్థమైంది.
ఎవరి తల్లి ఎవరికి వద్దు చెప్పండి.
అది.
అంతే, ఎవరు వద్దనుకుంటారు చెప్పండి?
ఇప్పుడు ఏంటంటే నా బిడ్డ నా పేరు చెప్పొద్దు, నువ్వు మా అమ్మవని చెప్పొద్దు సరే, కానీ ఇంక నువ్వు నీ ఆస్తులు తొలగించేసుకుని ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉండు, తర్వాత వచ్చే ఉంటుంది.
తల్లి కూతుర్ని వద్దనుకోదు, కూతురు తల్లి.
నేను కూడా నిర్ణయం తీసేసుకున్నా. ఇంకా ఏంటంటే ఇప్పుడు షుగరు కిడ్నీలు కొంచెం తేడాగా ఉన్నాయి కదా, హార్ట్ ఉన్నది నాకు ముందులోనే, అందుకని ఇప్పుడు 2-3 ఏళ్ళు చేస్తానులే హ్యాపీగాని, తర్వాత నేను నా సొంత గూటికి వెళ్ళిపోతాను. జగన్ కూడా నాకు స్థలం ఇచ్చాడు, అది 2 లక్షలు అవుతుంది. వద్దంటుంది మా పాప, ఎందుకు 2 లక్షలు, అక్కడ మనం ఎవరు ఉంటాం, ఎవరు నేను చచ్చిపోయి, నాకు వద్దు నీ ఆస్తి, అసలు ఇల్లు వద్దు, నువ్వు కట్టొద్దు, అమ్మేసుకో 2-3 ఏళ్ళు పోయాక, నువ్వు బ్యాంకులో వేసుకో, పోస్ట్ ఆఫీస్లో వేసుకో అని చెబుతుంది.
అర్థమైంది. ఓకే అమ్మా. ఇంకా మీరు అడగొద్దు అన్నారు కాబట్టి ఆ టాపిక్
అది
జగనిచ్చిన
వద్దులేండి అమ్మ.
పాపదొద్దు,
స్థలం అమ్మడానికి ఉండదు.
వద్దమ్మా వద్దు.
2 ఏళ్ళు పోయాక అమ్ముకోవచ్చంట.
అవునా?
2-3 ఏళ్ళు పోయాక.
ఓకే అమ్మ. ఇప్పుడు నార్మల్గా అంటే మీకు ఇష్టం కాబట్టి ఏదన్నా ఒక డైలాగ్ మేమే ఇస్తాము, మీరు అంటే ఏమంటారు ఇప్పుడు మీకు అవునా?
సాంగ్స్ పాడుతుంది, పాడించండి.
ఒక సాంగ్ పాడండి అయితే.
సింగరు.
ఓ అవునా?
అవును,
అయ్యో సింగర్ అంట.
వాటర్ తాగండి. అయ్యయ్యో అమ్మ, ఎవరిలో ఏ టాలెంట్ ఉంటుందో ఎవరేం చెప్పలేమమ్మా, అట్లా తక్కువ చేసుకొని
లేదు బాగానే పాడు.
ఇష్టం చిన్నప్పటి
చూడాల్సిన అవసరం లేదు.
నేను కూడా లాస్ట్లో పాడతా, నేను సింగర్నే.
నుంచి కూడా నాకు.
అయ్యయ్యో తప్పకుండా.
మరి నా టాలెంట్ కూడా చూపించాలి కదా హెడ్ టీవీకి.
అయ్యో తప్పకుండా సత్య గారు.
ఓ బంగారు రంగుల శిలక పలకవా, ఓ అల్లరి చూపుల రాజా ఏమని నీ మీద ప్రేమే ఉందని, బంధనాలు దాటుకుని నీ కోసము వచ్చాశతో, ఓ బంగారు రంగుల చిలక పలకవా. చాలు.
సూపర్.
సూపర్, బాగా పాడారమ్మా. ఈ మాత్రం కూడా ట్రై చేశారంటే ఓకే.
ఇంకో పాట పాడు.
ఇంకా ఏదన్నా అంటే ఇప్పుడు మీరు రాజు బంగారు రంగు ఏంది బంగారు రాజు ఏదో పాడారు కదా, సో ఇంకా మీ కలల రాకుమారుడు రేపు పొద్దున ఒకవేళ మీ హస్బెండ్ ఎవరైనా వచ్చారనుకో పెళ్లి చేసుకుంటానని, ఆయన కోసం ఒక డ్రీమ్ సాంగ్.
ఇప్పటికి ఇంకా నా వయసు పాడు.
అది రాదు కదా పూర్తిగా.
ఆ పాట చాలా ఇష్టం మా అమ్మాయి కాదు సాంగ్.
అవునా?
ఎక్కడికి వెళ్ళా ఏ ఈవెంట్కి వెళ్ళినా అదే పాట పెట్టుకుంటది.
అయ్యో
ఇప్పటికి ఇంకా నా వయసు నిండా 16.
డాన్స్ కూడా వేస్తా. సాంగ్ పెట్టండి, డాన్స్ చేస్తా.
తప్పకుండా అది లాస్ట్ లో పక్కా నేను ప్రోమో కోసం వేయించుకుంటాను లేండి, కానీ అది మీరు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, మీ డ్రీమ్ సాంగ్ ఏదన్నా?
ఊరికే ఇంకోటి కొడుకు గురించి పాడతా.
కొడుకు గురించా? ఓకే అమ్మా.
ఈనాడే బాబు నీ పుట్టినరోజు, ఈనాడే బాబు నీ పుట్టినరోజు, చిన్ని బాబు ఎదిగితే కన్నవారికి ఆనందం, నెలవంక పెరిగితే నింగికే ఒక అందం, చుక్కలు వేరైన గాని చంద్రుడొక్కడే, తనకు తాను సుఖపెడితే తప్పుగా కున్న, తన వారిని సుఖపెడితే ధన్యతయో నాన్న, ఈనాడే బాబు నీ పుట్టినరోజు.
సూపర్.
సూపర్. సో మీరు కూడా ఒక పాట.
అంటే నేను ఫీమేల్ వాయిస్ లో పాడతాను, ఎందుకో నాకు అదే సెట్ అవుతుంది.
తప్పకుండా.
ఫస్ట్ ఏ భాషలో పాడాలి?
ఏదో ఒకటి తెలుగులో పాడితే బాగుంటుంది.
తెలుగులో అమ్మ పాట పాడతాను, ఓకేనా? నువ్వు ఎప్పుడు వినలేదు కదా పాట? అమ్మా నీ పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడి లాంటి అమ్మ ఒడి పాము పడగయిందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా, విషము కూడా అమృతమే అమ్మ తాకితే, ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే, అంటరాని కన్న తల్లిగా చేశాడురా బ్రహ్మ, ముద్దు ముచ్చటలు తీర్చగా నోచుకొని జన్మ, రమ్మనలేను చేరగలేను శిలను నేనురా, అమ్మా నీ పిలిచి పిలిచి గుండె పిండకురా, కంటి నీటితోనే నీ కడుపు నింపుకో, ఒంటరితనమే తోడుగా నడక నేర్చుకో, సింహరాశిలో పుట్టిన సూర్యుడే నీవురా, నిన్ను మోసే కన్నా ఆశలే నీకు దీవెనవగా, అందరి కంటి కాంతిగా మారి ముందుకు సాగరా. ఎలా ఉంది?
సూపర్.
ఇప్పుడు ఏం పాట పాడాలి? హిందీ. एक प्यार का नगमा है, मौजों की रवानी है, जिंदगियां कुछ भी नहीं, तेरी मेरी कहानी है, एक प्यार का नगमा है. ఇప్పుడు తమిళ్. கண்மணி அன்போது காதலன் நான் எழுது கடிதமே, பொன்மணி உன் வீட்டு சௌக்கியமா நான் இங்கு சௌக்கியமே, உன்னை எண்ணி பார்க்கையில் கவிதை கொத்துது, அதை எழுத நினைக்கையில் வார்த்தை மொத்துது, ஹோ ஹோ கண்மணி அன்போது காதலன் நான் எழுது கடிதமே. ఇప్పుడు ఒరియా. ఓ రంగబోతి ఓ రంగబోతి ఓ రంగబోతి రే రంగబోతి హాయ్ రంగబోతి రంగబోతి కోనో కోలోనా హసి పడే కో నా కథ, రంగబతి రంగబతి కోనో కోలోనా హసి పడే కో నా కథ. English. Every night in my dreams, I see you, I feel you. That is how I know you go on. Far across the distance and spaces between us, you have come to show you go on. Near, far, wherever you are, I believe that my heart does go on. Once more, you open the door, and you hear in my heart, and my heart will go on.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.